ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలకు గాను నామినేషన్ల పర్వం ముగియడంతో గెలుపోటములను నిర్ణయించే మేనిఫెస్టో రిలీజ్ చేసే పనిలో అధికార ప్రతిపక్ష పార్టీలు నిమగ్నమయ్యాయి. అదిగో మేనిఫెస్టో, ఇదిగో మేనిఫెస్టో అంటూ కొద్ది రోజులుగా హడావుడి చేసిన వైసీపీ ఎట్టకేలకు శనివారం రిలీజ్ చేసింది.
వైసిపి మేనిఫెస్టోను విడుదల చేసిన సీఎం జగన్ తొమ్మిది ముఖ్యమైన హామీలతో వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో. ఒకసారి మేనిఫెస్టోలో ముఖ్యమైన అంశాలను చూద్దాం. రెండు విడతల్లో పెన్షన్ మూడు వేల ఐదు వందల దాకా పెంపు, అమ్మఒడి, విద్యా కానుక, మహిళలకు వైఎస్ఆర్ చేయూత తదితర పథకాలు కొనసాగింపు. వైఎస్ఆర్ చేయూత డెబ్బై ఐదు వేల నుంచి లక్షా యాభై వేలకి పెంపు. అమ్మఒడి రెండు వేలు పెంచుతాం, అంటే పదిహేడు వేల రూపాయలు చేస్తాం. తల్లుల చేతికి పదిహేను వేల రూపాయలు ఇస్తాం. వైద్య ఆరోగ్యశ్రీ విస్తరణ, వైఎస్ఆర్ కాపు నేస్తం నాలుగో దఫాలో అరవై వేల నుంచి లక్షా ఇరవై వేలు పెంపు. నాలుగో దఫాలో ఏబీసీ నేస్తం నలభై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల రూపాయలకు పెంపు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద మూడు లక్షల రుణం. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా కొనసాగింపు. అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు పంపిణీ.
అమలు చేస్తూ వాళ్ళను చెయ్యి పట్టుకుని నడిపించగలగడమే లీడర్షిప్ అంటే. ఈరోజు ఏమిటి, ఎలా ఉన్నారు, ఎలా బ్రతుకుతా ఉన్నారు, ఎలా బ్రతికారు అని నా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల నా పాదయాత్రలో నా కళ్ళారా నేను చూసా. చూసినప్పుడు, వాళ్ళ దగ్గరికి నేను పోయినప్పుడు చూసినప్పుడు పేదవాళ్ళ పరిస్థితి ఏమిటి అని చెప్పి గమనిస్తే పిల్లలను చదివించలేని పరిస్థితి, చదివించాలని ఆరాటం మా తల్లులకు. ఎందుకంటే మొట్టమొదటగా కడుపు నిండితే తప్పనిచ్చి ఆ తర్వాతనే చదువులు గుర్తుకొస్తాయి. అలాంటి పరిస్థితుల నుంచి ఫీజులు కట్టలేక పిల్లలు చదువులు మానే పరిస్థితి, పిల్లలు తమ తండ్రులు ఆ ఫీజులు కట్టలేని పరిస్థితిని చూసి పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి, ఇంజనీరింగ్ చదువుతా ఉన్న పిల్లలు. ఇవన్నీ నా కళ్ళారా చూసా. అవ్వాతాతలకు అన్ని అర్హతలు ఉన్న పెన్షన్ రాని పరిస్థితి, ఇల్లు ఇవ్వని పరిస్థితి, రేషన్ కావాలన్నా మరుగుదొడ్లు కావాలన్నా సబ్సిడీ మీద ఇచ్చే లోన్లు ఇచ్చి అరకొర ఆ ఊర్లో ఇద్దరికో ముగ్గురికో ఇస్తా ఉన్న వాటికి కూడా ప్రతిదానికి లంచం, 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 వివక్ష, వివక్ష, వివక్ష. ఈ మ్యాన్ మేడ్ ప్రాబ్లమ్స్ను రాజకీయ నాయకులు సృష్టించిన ప్రాబ్లమ్స్, రాజకీయ పార్టీలు సృష్టించిన ప్రాబ్లమ్స్కు, ఈ ప్రాబ్లమ్స్తో వ్యవస్థ ఎలా, ఈ వ్యవస్థల వల్ల ఎలా పేదవాడి బ్రతుకు అతలాకుతలమైందో నా కళ్ళారా చూసా. రెండు వేల అధికారం రెండు వేల పంతొమ్మిదిలో మన పార్టీ అధికారం లేకొచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ప్రతి అడుగు కూడా నేను చూసిన ఆ సమస్యలకు సొల్యూషన్ వెతుకుతూ ఆ సొల్యూషన్ను మేనిఫెస్టోలో పెట్టి ఈ యాభై ఎనిమిది నెలల పాలన సాగింది. కోవిడ్ లాంటి మహమ్మారి రెండు సంవత్సరాలు పూర్తిగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అతలాకుతలమైన, రావాల్సిన ఆదాయాలు రాకపోయినా, అనుకోని ఖర్చులు పెరిగినా, ఇవన్నీ జరిగినా సాకు చూపలేదు. మేనిఫెస్టో ఇంప్లిమెంట్ చేయకుండా ఉండడానికి కారణాలు వెతుక్కోలేదు, సాకులు చూపలేదు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని సమస్యలు ఉన్నా ఎక్కడా సాకులు చూపకుండా చిరునవ్వుతోనే ప్రజలకు తోడుగా ఉన్నాం, ప్రజలకు అండగా నిలబడ్డాం. మేనిఫెస్టో అన్నది ఇంప్లిమెంట్ చేస్తూ ప్రతి సంవత్సరం ఆ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అడుగులు వేగంగా వేస్తూ జూన్లో మనం ప్రమాణ స్వీకారం చేశాం. ఆగస్ట్ సెప్టెంబర్ ఆగస్ట్ కల్లా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాం. అక్టోబర్ రెండో తారీఖు కల్లా గాంధీ జయంతి నాటికల్లా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చేసాం. తీసుకువచ్చి గ్రామ స్వరాజ్యానికి అర్థం చెబుతూ ఎక్కడ లంచాలు లేకుండా, ఎక్కడ వివక్ష లేకుండా ప్రతి పథకము బటన్ నొక్కడం, నేరుగా చెల్లెమ్మల చేతికి వారి కుటుంబాల ఖాతాల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకుని రావడం. ఎవరైనా మిస్ అయిపోయినా కూడా వాళ్ళని ఎల్లడబట్టి ఎతికి మళ్ళీ వాళ్ళను మిస్సింగ్కి అవకాశం లేకుండా వాళ్ళకు ఛాన్స్ ఇస్తూ మళ్ళీ వాళ్ళకు తోడుగా నిలబడ్డం.